హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? Thank you thank you so much అండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే వచ్చేసి లైక్ చేస్తున్న వారికి, మమ్మల్ని కొంచెం కామెంట్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ముందుగా అయితే పచ్చని వాతావరణం ప్రతి ఒక్కరికి ఇష్టం అని చెప్పేసి ముందుగా చెట్లు ఇవన్నీ పెట్టేశాను. అందులో వచ్చేసి ఈ కాలం కొద్దీ చెట్లు కొంచెం ఎండిపోతున్నాయి, ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, అవి అయితే చాలా ఎండిపోతున్నాయి. ఎంత మంచిగా నీళ్లు పట్టినా కూడా ఇలానే ఎండిపోతున్నాయి మళ్ళీ అని చెప్పేసి ఇంక ఈరోజు పొద్దున్నే వాతావరణం అయితే ఇట్లా పెట్టేశాను అన్నమాట. కొంతమందికి ఎలా అంటే మంచిగా పువ్వులు చూసినా చెట్లను చూసినా చాలా ఇష్టం అన్నమాట. కొంతమంది ఏమనుకుంటారంటే ఏముంది పా అనుకుంటారు. కొంతమందికి మటుకు అలా చెట్ల కింద కూర్చోవడం చాలా మందికి అట్లా ఇష్టం అన్నమాట అని చెప్పేసి ఇంకా పొద్దు ఫస్ట్ అయితే ఇట్లా పెట్టేశాను. అలాగే వచ్చేసి ఇంకా పొద్దున్నే మనకి ఇంట్లో పనులు అయితే ముగ్గు అయితే చూసేస్తారు కదా, ఎలా ఉందనేది కూడా చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇంకా పొద్దున్నే ముందుగా అయితే గ్యాస్ ఎంత క్లీన్ అయితే చేసుకుంటున్నా. ఈ గ్యాస్ పై ఎన్ని మాటలు క్లీన్ చేసినా కూడా నాకు ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. మొత్తానికైతే ఇలా అలంకరించుకున్నాను కదా గ్యాస్ పై అంతా. తర్వాత అయినా చూడండి, ఎందుకంటే ఇంత బాగా మంచిగా చేసుకున్నా కూడా ఈ గ్యాస్ పై దగ్గర పాలు పొంగిపోవడము, పప్పు విజిల్కు ఏదో ఒకటి అంతా గలీజ్ అయిపోతుంది. మళ్ళీ తుడుచుకుంటూనే ఉంటాను, మళ్ళీ ఇట్లా చేస్తూనే ఉంటాను అన్నమాట. ఇంకా నాకంటే మా ఆయనకైతే ఇంకా ఎక్కువ, ఏదైనా కూడా కొంచెం నీట్ లేకపోయినా అస్సలు ఒప్పుకోడు అనమాట. పట్టలు ఏదైనా కానీ కొంచెం గలీజ్గా అన్నీ కడిగేసిందే. నిజం చెప్పాలంటే పెట్టానో లేదో పొద్దున్నే ముందు పాలకైతే పెట్టలేదు, వంట చేస్తున్నాను అనమాట. వంట చేసేసి మిషన్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అంతే పప్పు కుక్కర్ మొత్తం పప్పు పెట్టేశాను, పప్పు అంతా పొంగిపోయింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా పప్పు కుక్కర్ అయితే అయింది. ఇంకా పాలన్నీ పె పాలు పెట్టేశాను. ఏవి చూసినా తొందరగా ఎందుకో పొయ్యి మీద నాకు అలా పొంగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మా పిల్లలు లేచారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే పాలు పెట్టేశాను. మన ఆడవాళ్ళలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఉంటారండి. ఒక్కొక్కరు ఎలా ఉంటారంటే చాలా మందిని చూస్తూనే ఉన్నాను. చాలా మందితో పోల్చుకుంటే మేమైతే ముందుగా నేను, మా చెల్లెలు, మా తమ్ముని భార్య, ముందు మా ముగ్గురు గురించే చెప్తాను చూడండి. ఎలా ఉంటామంటే ఒక్కొక్కరు ఒకరు వచ్చేసి పిసినారనమాట, అంటే కొంచెం ఏమే కానీ ఖర్చు పెట్టరు. రెండో వాళ్ళు వచ్చేసి నీడి కొంచెం మధ్యలో అనమాట, అంటే వాళ్ళు ఖర్చు పెడతారు కానీ కొంచెం అట్లా పెట్టేస్తారు. మూడో వాళ్ళు అయితే ఇంకా విపరీతంగా ఖర్చు, ఏవి చూసినా కొనాలి, ముందు ఉండేది రెండు రోజులు ఉంటే ఉంటాం పోతే పోతాం, ఏవి చూసినా కొనాలి, నీట్గా ఉండాలి, డ్రెస్ ఏం బాగుండాలి, శారీస్ బాగుండాలి, జ్యువెలరీస్ బాగుండాలని ఒక్కొక్కరికి ఇట్లా మా ముగ్గురులో మాకు ఒక్కొక్కరి పిచ్చి ఉందన్నమాట. మా ముగ్గురులో ముందుగా అయితే నేనేనండి. నేనైతే మటుకు ఏదైనా కొనాలన్నా ఒకటికి పది మాటలు ఆలోచన చేస్తానన్నమాట. ఈ రూపాయి ఇక్కడ ఖర్చు పెడుతున్నాను, ఈ రూపాయి ఉంటే ఏదో ఒక దానికి పనికొస్తుంది కదా, పిల్లలు ఉన్నారు, మా ఆయనకి ఏదో ఒక దానికి హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పేసి నేను చాలా ఆలోచన చేస్తానన్నమాట. ఒక్కటి ఏదన్నా కొనాలన్నా నాకు చాలా భయము. దాన్ని ఆలోచన చేసి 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 అది ఇంకా ఎంతో కాదకూడదు కొనాలి అంటేనే అప్పుడైతేనే కొనేది అనమాట. అంతవరకు దాని రూపాయి కూడా నా దగ్గర ఉన్నా కూడా అది కూడా అట్లే ఎత్తిపెట్టేసి ఉంటానన్నమాట. అది నేను ఎందుకంటే నాకు నిజంగా చేతిలో డబ్బులు చీటికి మాటికి అట్లా ఖర్చు పెట్టాలి, ఇట్లా అంతా వృధాగా వేస్ట్ చేయాలనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎంతసేపు ఉన్న డబ్బులు అయితే దాచుకోవాలని అనుకుంటాను. నెల నెల సేవింగ్ అయితే చేస్తూనే ఉంటాను. ఇక ముందు నుంచి మంచిగా సేవింగ్ వీడియోస్ నెల నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు నేను ఏమేమి డబ్బులు దాచిపెడతాను, మిషన్ టై టైలరింగ్ చేసే డబ్బులు కానీ, అలాగే మా ఆయన కొన్ని డబ్బులు ఇస్తుంటాడు కదా ఇంట్లో ఖర్చులకు, ఆ డబ్బులలో ఏమేమి చేస్తుంటాను, ఏమేమి దాచిపెడతాను, కొంచెం సేవింగ్ ఎలా చేసుకుంటాను అనేటివి ఇప్పటి నుంచి వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, చూసేయండి ప్రతి ఒక్కరు. ఇలా అని చెప్పేసి నేను ప్రతి రూపాయి అంటే ఏ దానికి ఖర్చు పెట్టాలో దానికి మాత్రమే ఖర్చు పెడతాను, అనవసరమైనటన్నీ ఎక్కువ కొనను అనమాట. అది నేను. ఇంకా మా ఇంకొక నెక్స్ట్ అనమాట. నెక్స్ట్ అయితే వాళ్ళ పేరు ఎందుకండి వాళ్ళని చెప్తా చూడండి. వాళ్ళకి బట్టలు బట్టలు అంటే చాలా ఇష్టము. బట్టలు అయితే మంచిగా కొనాలని చూస్తారు, కానీ పాపం కొనలేరు. ఇంకా ఏమంటారంటే ఇంకా ఏదైనా బట్టల్ని ఆస్వాదించడంలో వాళ్ళ తర్వాతే ఎవరైనా అనమాట. డబ్బులు దాస్తారు కానీ ఎక్కువ దాని మీదనే ఇంట్రెస్ట్ అనేది చూపిరు, దాస్తారు వాళ్ళ ఖర్చులకు, వాళ్ళ ఏదైనా జ్యువెలరీకి, వాళ్ళ బట్టలకి ఆ మాత్రం దాచేసి బట్టలు కొనడం అంటే వాళ్ళకు చాలా ఇష్టం అనమాట. నిజంగా అందులో అయితే నేను చెప్పుకుంటున్నానే కానీ నాకైతే చాలా నవ్వు వస్తుంది. మళ్ళీ ఆ నెక్స్ట్ పర్సన్ ఎవరంటే వచ్చేసి వాళ్ళు ఎవరైనా పెట్టాలన్నా చేయాలన్నా ఏదైనా కూడా మంచిగా అట్లా ఒక్కొక్కరు ఆడవాళ్ళల్లో ఉంటుంది కదా, తనలో మంచి పర్సన్ అది బట్టలు ఇవన్నీ కొనడం అయితే మంచిది. అలాగే ఎవరికైనా వండి పెట్టడంలో అలాంటివి కూడా తనలో చాలా ఉంటాయి అన్నమాట. ఇట్లా ఒక్కొక్కరు ఆడవాళ్ళలో నాలో అయితే అలా ఉంటుంది. డబ్బు ఎందుకు వేస్ట్ చేయాలనే ఆలోచన నాలో అయితే తనకేం లేదు. బట్టలు కొనాలి, పది ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టాలి, మంచిగా ఉండాలనేది తన పొజిషను. ఇంకొక థర్డ్ పర్సన్ అయితే పెట్టాలి, కొనాలి, అన్నీ ఎంజాయ్ చేయాలి అనే పర్సన్ ఒకరు. ఇట్లుంటుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ ఉంటారు. తనైతే ఏం లేదండి, చూసిన శారీ ఆన్లైన్ కానీ ఇంటి దగ్గరకు వచ్చిన శారీస్ కానీ ఏమైనా సరే అది చూసిందా నచ్చిందా ఖచ్చితంగా కొంటుంది. అవతల ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా ఆలోచన చేయదు. అలాగే జ్యువెలరీస్ కూడా ఏమైనా చూసిందా అవి నచ్చాయా కొనడమే. కానీ ఇతర వాళ్ళకి ఎవ్వరికి కొనదు, తన వరకు తానే చూసుకుంటుంది, తను మటుకు హ్యాపీగా ఉండాలనుకుంటుంది. ఇలా ముగ్గురులోనే ఇన్ని ఇన్ని చేంజెస్ అయితే ఉన్నాయి. అట్లుంటుందన్నమాట ఒక్కొక్కరితో ఒక్కొక్కరి ఆడవాళ్ళు. నిజంగా కొంతమంది అయితే చాలా మంచిగా ఉంటారు, చాలా మంచిగా డబ్బులు అయితే పెడతారు, చాలా బాగా ఫ్యామిలీని మంచిగా చూసుకోగలుగుతారు. కొంతమందికి ఓపిక అట్లుంటుంది, కొంతమందికి ఇట్లుంటుంది అనమాట. మొత్తానికి మా ముగ్గురు కేటగిరీలు అయితే చెప్పాను కదా, ఎవరిది నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంత ఇదే అండి. ఇంక ఇప్పుడు నుంచి చూడండి మా చిన్నోనితో అయితే ఇంక ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో అయితే ప్రతి ఒక్కరు చూసేయండి, ఇట్లుంటుంది అనమాట. మా చిన్నోడు మొత్తం అట్లా ముందుకు పోసుకొని ఈ దారం చైన్లు నేను ఎన్ని మాటలు సర్దుకున్నా ఇలానే ఉంటుంది. నాకేంటంటే ఒక్కటే పరి పని ఏదైనా కూడా చేసుకోవాలంటే జాంకులు ఒక్కొక్క చీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క చీర ఇట్లా వేయకోకుండా ఒక్కటేసారి కొన్ని శారీస్ కానీ అట్లా అయితే అన్నీ ఒకటే పరి వేసేద్దామని నా నా ఫీలింగ్ అనమాట. కానీ ఒక్కొక్కసారి ఏమైపిస్తుందంటే ఈ పిల్లలు ఉండేదాన్ని ఎప్పటికప్పుడు వచ్చినప్పుడు వేసేసేదే మేలు అనిపిస్తుంది. ఇంకా మిషన్ మీద కూర్చున్నాను, ఇంకా అసలు మా పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. మా చరణ్ అయితే అసలు మిషన్ మీద కూర్చొనిడు అనమాట. ఈరోజు అయితే ఖచ్చితంగా ట్వంటీ శారీస్ అయితే నేను ఫాల్సులు అన్నీ వేసేయాలండి. ట్వంటీ అంటే ఇరవై ఇరవై చీరలు అయితే ఉన్నాయి. అవన్నీ ఇంక ఇప్పుడైతే వచ్చేసి మిషన్కి వెళ్ళి వచ్చాను. ఇంకా మామూలుగా గవర్నమెంట్ దగ్గరలో రోజు మిషన్కి అయితే వెళ్ళి వస్తున్నానని చెప్తున్నాను కదా, అక్కడికైతే వెళ్ళి వచ్చేసి ఇంకా ఇంటికి వస్తూనే అన్నం కూడా తినలేదు. ముందు ఈ శారీస్ అన్నీ అయిపు చేయాలని చెప్పేసి టీ అయితే తాగేసాను అనమాట. మంచిగా టీ అయితే పెట్టేసుకొని టీ తాగాను. ఇంకా మిషన్ అంతా తుడిచేసి పెట్టుకున్నాను. తుడిచేసి పెట్టుకొని ఇంకా ఏ కలర్కి ఆ కలర్ మొత్తం అన్ని దారం చైన్లు ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనము ఒకటే పరి మనం చాలా చీరలు ఫాల్సులు వేయాలన్నప్పుడు నా సజెషన్ ఏంటంటే ఏ ఏ చీరలో ఆ దారం చెండు ఆ ఫాల్స్ అన్నీ అటు సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎంత ఫాస్ట్గా పని అయిపోతుందంటే అంత ఫాస్ట్గా పని అయిపోతుంది. నేను ఎక్కువ శారీస్ ఫాల్స్ వేసేప్పుడు ఇదే చేస్తాను అనమాట. ఎక్కువ ఉన్నప్పుడు అన్నీ ముందుగానే ఫాల్సులు అన్నీ నీట్గా చుట్టేసుకొని అన్నీ దారం చెండ్లు దీనికి ఇది సెట్ అవుతుంది, దీనికి ఇది సెట్ అవుతుందని మొత్తం అన్నీ తీసి పెట్టుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. అదొకటి. ఎందుకంటే మళ్ళీ దాన్ని వెతుకులాడుకోవడము ఇంకొకటి ఇంకొకటి ఇది సరిపోదే, ఇక్కడే మనకు పని అంతా లేట్ అయిపోతుంది. ఇలా చేసుకున్నాం అనుకోండి ఏ పనులైనా సరే, ఇప్పుడు అన్నం కూర పొయ్యి మీద పెట్టేసి ఇంకొక కసువులో సామాన్లు ఇవి చూసుకున్నా మనకు తొందరగా పని అయిపోతుంది అనమాట. అట్లా నేనైతే అట్లా ఆలోచన చేస్తాను. ఇంకా మొత్తానికైతే ఈరోజు ఇన్ని శారీస్ అన్ని ఫాల్సులు వేస్తున్నాను కదా, ఇంకా ఏ కస్టమర్లు అన్నీ కలిపేశాను. ఇవన్నీ మొత్తం ఇరవై శారీస్ ఉన్నాయి ఇక్కడైతే. ఇవన్నీ కలిపేసి ఇంకా ఎవరి బ్యాగులో వాళ్ళటైతే అన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పటికే మా చిన్నోడైతే ఎలా ఏడుస్తుండో ఎలా ఉన్నాడో చూడండి. వానికి ఇష్టమైన డ్రెస్సులు చిక్కలేదు, వాని డ్రెస్సుల కోసం వెతుకులాడుకుంటూ వాడు ఏడుస్తుండు. నా పని కొద్దీ నేను చేసుకుంటూనే ఉన్నాను. ఇవి రోని అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా పిల్లల్ని అందరినీ స్నానాలు చేపించేసి వాళ్ళందరినీ మంచిగా చూసుకుంటే నాకు ఇంక అప్పుడు మంచి హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా ఆయన వస్తాడు, మా ఆయనకు కొంచెం చాయ్ పెట్టించేసి టీ పెట్టించేసి ఇంకా కాసేపు అలా కూర్చొని మళ్ళీ వంట పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను అన్నమాట. ఇట్లుంటుంది మిషన్ కుట్టే వాళ్ళు. అంటారు చాలామంది, నువ్వు ఇక్కడికి వస్తావు మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళా కుడతా అన్నావు అంటే మళ్ళీ పిల్లలు అంతమంది ఉన్నారు అంటున్నావు కదా అంటారు. నమ్మరు అనమాట. అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ అనేది ఉండాలి ఎక్కువ. ముందు ఒక పని మీద ఇంట్రెస్ట్ అనేది ఉంటే ఆటోమేటిక్గా మన పనులు చక్కబెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది ఈరోజు పొయ్యి వచ్చి ఇరవై శారీస్ అయిపోయిన అయిపోయినందుకు. మర్చిపోయాను, ఈరోజు పూజ కూడా చేసుకున్నాను.
పూజ చేసుకొని నీట్గా ఇలా అయితే మొత్తానికి ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంత కష్టపడి వీడియో చేస్తాను, ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. Thank you thank you so much అండి ఇంతసేపు లైవ్ చూ వీడియో చూస్తున్నందుకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఎలా ఉంది ఈ వీడియో అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో తెలపండి. అందరూ బాగుండాలని ఆ దేవునికి మనసు పూర్తిగా అయితే కోరుకుంటున్నా కోరుకుంటున్నానండి. Thank you thank you so much thank you so much అండి. Bye bye friends, thank you.